విధంగా ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా ఏ జిల్లా నాయకులు కూడా నాకే ఒక market yard chairman YSRCP market yard chairman ఉండాలనుకున్నారో లేదా నాకేం అర్థం కాలే. ఎందుకోసం అంటే నాకు చాలా బాధ అవుతుంది. వైఎస్ఆర్ పార్టీ కోసము చిప్పగిరి మండలంలో సుజాతమ్మ గారితో నేను తలబడి ఆమెతో నేను కొట్లాడుతూ పార్టీ కోసం ఎంతో కష్టపడినా. ఈరోజు కష్టపడి ఎంపీపీలు అయినారు, ఎంపీటీసీలు అయినారు. జయరామ్ అన్న ఎవరినైతే అనుకున్నాడో ప్రతి ఒక్కరిని పదవుల్లో కూర్చోబెట్టడం జరిగింది ఈరోజు. కానీ నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఎటువంటి మెసేజ్ కూడా రాలేదు. ఈరోజు కూడా మన కోఆర్డినేటర్ అయినటువంటి రామ్ సుబ్బారెడ్డి అన్న కూడా ఈరోజు ఆలూరుకి రావడం జరిగింది కార్యకర్తల సమావేశం అంట సిద్ధం అనే ప్రోగ్రాం కోసము. కానీ నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా గుమ్మనూరు నారాయణ అని నేను ఉన్నాను. కానీ నాకు ఎటువంటి మెసేజ్ రాలేదు ఇంతవరకు అయింది. నాకంటూ క్యాడర్ ఉంది, నేనంటే జగన్మోహన్ రెడ్డి అంటే నాకు చాలా ఇష్టము, జగన్మోహన్ రెడ్డి పార్టీ అన్నా ఇష్టమే నాకు. కానీ నన్ను ఎందుకోసం వాళ్ళు ఓళ్ళో పెడుతున్నారో నాకు అర్థం కాలే. ఇలా ఓళ్ళో పెట్టుకుంటూ పోతే పార్టీని రెండు విధాలుగా చీల్చి పార్టీకి నష్టం కలిగే విధంగా చేస్తున్నారు. దయచేసి చెప్తున్నా, పార్టీ కోసము పార్టీ నాయకుల కోసము జయరామన్న కష్టపడి ఒక తాటిపైన తెచ్చిన వైఎస్ఆర్ పార్టీ చీలిపోతుందంటే మాకు చాలా బాధ అవుతుంది మాకు ఈరోజు. ఇలాంటి నాయకులు విడదీసి పాలించాలని అనే విధంగా పాలిస్తున్నారు వీళ్ళంతా. దయచేసి అధిష్టానం ఇప్పటికైనా గుర్తుకు తెచ్చుకొని విడదీసి పాలిస్తే మాత్రం నష్టం జరుగుతుంది, సమైక్యతతో ఉంటేనే యాదనగా న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా కూడా నాకు ఎటువంటి మెసేజ్ రాలేదంటే ఏం అర్థం అది? మీ ysrcp కాదా, ysrcp నాయకులు కాదా, ysrcp చైర్మన్ కాదా నేను? నన్ను ఎందుకోసం డిలీట్ చేసినారో నాకు అర్థం కాలే. ఉన్న ఏ సర్పంచ్ ఏ ఎంపీటీసీకి కూడా తెలియదు ఎవరికి. ఏ సర్పంచ్కి మెసేజ్ ఇలా, ఏ ఎంపీటీసీకి మెసేజ్ ఇలా, ఓన్లీ నాయకులు మాత్రమే తిరుగుతూ పోతున్నారు. అందరం కలుపుకొని పోతేనే ఏదైనా కానీ బలం అవుతుంది, మనం విజయాన్ని సాధించగలుగుతాం. లేకపోతే నష్టం జరిగేకి చాలా అవకాశాలు ఉన్నాయి. అందుకోసం అధిష్టానానికి ఒకటే పిలుపునిస్తున్నా, కలిసిపోతేనే మనకు సంతోషం ఉంటుంది. కానీ ఇట్లా విడిదీసి పాలిస్తే మాత్రం అధికారులకి సుఖం వస్తుందని చెప్పి నేను ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఈరోజు పార్టీ అధిష్టానానికి తెలియజేసుకుంటున్నాను.
ఇదే రమ్మని ఫోన్ చేశారు. ఆయనే సమన్వయకర్తనే ఫోన్ చేసి.
సమన్వయకర్త ఫోన్ చేసినా, మన రామసుబ్బారెడ్డి సార్ గారు ఫోన్ చేసినా, ఎవరు చేసినా కానీ మేము ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళము. కానీ మాకు ఎటువంటి మెసేజ్ రాలేదు కాబట్టి ఈరోజు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది.
మంది 20,000 ఓటర్లు నా గుమ్మనూరు నారాయణ నా ఆధ్వర్యంలో ఉన్నాయి. ఎప్పుడు పెట్టినా మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎప్పుడు పెట్టినా ఎప్పుడు పిలిచినా నా క్యాడర్ ఏమనేది నేను నిరూపించుకున్నా నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ysrcp పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి అన్నా నాకు చాలా ఇష్టము. ఆ పార్టీ కోసమే పని చేసుకుంటూ పోయేవాడిని కష్టపడి నేను. కానీ ఇంత అభిమానంగా తయారు చేస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. ఇది మేము ముందడుగు వేయాలనుకున్నాం ఈ రోజు నుంచి. ఎందుకంటే మాకు ఎటువంటి పిలుపు రాలేదు.
అంటే జయరామన్న కూడా దాదాపుగా ఇప్పుడు ఎంపీగా కాల్ చేసి దాదాపుగా ఇప్పుడు 20 డేస్ పైన అవుతుంది. ఇంతవరకు ఆయన ఎటువంటి కార్యక్రమం పాల్గొనడం లేదు. మన క్యాబినెట్ మాత్రం మనకు ఆల్మానం
ఏమంటే ఒక తండ్రి లాంటి పార్టీ ysrcp కాబట్టి మనము అలాంటి తండ్రి లాంటి వ్యక్తిని మన కోరిక మేరకు మనం అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి, ఇంకా టైం ఉంది కాబట్టి ఆ టైం లోపల నిర్ణయం మంచి నిర్ణయం తీసుకొని మళ్ళీ ఎమ్మెల్యేగా నాకు ఇస్తాడనే ఉద్దేశంతో జయరామన్న జగన్ అన్న దగ్గర ఎప్పటికీ ఉంటూ ఏ విషయంకైనా పని చేసుకొని పోతాం మేము. ఈ వ్యక్తిని పిల్లంపిచ్చి కూర్చోబెట్టి ఒక జిల్లా నాయకులు అయితేనే ఉంది, సమన్వయకర్త అయితేనే ఉంది, కూర్చోబెట్టి నిర్ణయం తీసుకుంటే చాలా సంతోషమయ్యేది. కానీ ఎస్సీకి సంబంధించిన వ్యక్తిని ఆ పిల్లోడిని చెప్పుకోకుండా, ఆ పిల్లోని ప్రమేయం ఏమి ఇప్పుడు ఆ పిల్లోని తెలియజేయకుండా ఆ పిల్లోని ఈరోజు కన్వీనర్గా తీసేయడం అంటే మనకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది నాకే అర్థం కావడం లేదు ఈ విషయంలో. ఏదైనా కానీ పార్టీ నాయకుల్ని, పార్టీ కార్యకర్తలు అందరినీ పిల్లంపించి మాట్లాడి alur నియోజకవర్గంలో, alur మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచి, నాయకులను పిలిచి కూర్చోబెట్టి ఇట్లుంది ఇట్లుంది పరిస్థితి తప్ప వీరేష్ పాల్గొనడం లేదా పాల్గొంటున్నాడా అనేది ఆయన అభిప్రాయం తెలుసుకొని తీసేసింటే బాగుండేది. కానీ హఠాత్తుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అనేది మాకు బాధ అంతే. ఈరోజు మన జగనన్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైఎస్ఆర్ పొదుపు మహిళలకు పెద్దపీట వేసి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ఈరోజు నేను రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా మన మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ఈరోజు మీరన్న విధంగా ఒక సమన్వయకర్తగా virupakshi గారిని alur నియోజకవర్గానికి పంపడం జరిగింది. కానీ alur నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటే సెకండ్ స్టెప్ అంటారు ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం. కానీ మాకు జిల్లా నాయకులు అయితేనేముంది, మరి ఇక్కడ సమన్వయకర్త అయితేనేముంది, ఏ ఒక్కరు కూడా నాకు ఫోన్ చేసిన దాఖలాలు లేవు ఇక్కడ. ఎందుకోసమంటే ఇంతకు ముందు నేను చిప్పగిరి మండల కన్వీనర్గా పనిచేసిన, అక్కడ ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేముంది, సర్పంచ్ ఎలక్షన్లు అయితేనేముంది, జెడ్పీటీసీ కావడానికి virupakshi కావడానికి కారకుడు కూడా నేనే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్ అన్న వైఎస్ఆర్ పార్టీ అన్న మాకు చాలా చాలా ఇష్టము.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ 2009 వరకు కాంగ్రెస్ పరిపాలనలోనే ఉండేది. జయరామన్న ఏ రోజైతే ysrcp లోకి జాయిన్ అయినాడో ఇక్కడ కాంగ్రెస్కి టీడీపీకి కంచుకోటున్న నియోజకవర్గాన్ని YSrcp కంచుకోటగా చేయడం కూడా జయరాం అనేది కీలక పాత్ర అని చెప్పి నేను ఈరోజు మీకు విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్నాను.